స్పీచ్ ప్రారంభం. నమస్కారం అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, థియేటర్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి వెంకటేష్ ఇక్కడున్నాడు. ఈవెంట్ మొదలైంది కదా, సినిమా మొదలైంది కదా, ఇప్పుడు మాటల మొదలు పెడతాను. చూడండి, ఈ మన శంకర వర ప్రసాద్ గారు సినిమా. ఇది కేవలం సినిమా కాదు, ఇది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ బాంబ్. చిరంజీవి గారు, అనిల్ రావిపూడి గారు, అందరం కలిసి ఈ ఫెస్ట్ తయారు చేశాం. మీరు ఎంజాయ్ చేయాలి, రచ్చ చేయాలి. చిరు వెంకీ కాంబో పవర్ చూడండి బాబు. నేను చిరంజీవి గారితో కలిసి నటిస్తున్నాను. ఇక చేరణ్ తో నటిస్తే లెక్క సరిపోతుంది. ఎందుకంటే మెగాస్టార్ కాస్త రఫ్ ఆడతారు కదా, నేను కూడా సెంటర్ సింగిల్ హ్యాండెడ్గా రఫ్ ఆడేస్తాను. ఇద్దరం కలిసి రఫ్ ఆడాం, రచ్చ రచ్చే. థియేటర్లో మీ కళ్ళు జోడలే, చేతులు తడిపోతాయి, కాళ్ళు గొడవ పడతాయి. ఇది సంక్రాంతి స్పిరిట్, సౌండ్ గట్టిగా, ఎంటర్టైన్మెంట్ తప్పుగా. చిరుగారు హీరోయిజం తెస్తారు, మా కుటుంబాల్లోకి వచ్చి గొప్పలు చెప్పాలని అనిపిస్తారు. నేను విక్టరీ వెంకటేష్, ఎలాంటి పాత్ర అయినా హైలైట్ చేస్తాను, మల్టీస్టారర్ అయినా సింగిల్ హీరోలా మించిపోతాను. నయనతార గారు రొమాన్స్ యాడ్ చేస్తారు, ఫ్యామిలీలు కలిసి చూడొచ్చు, పిల్లలు కూడా క్లాప్ వేస్తారు. గత సక్సెస్లు గుర్తు చేస్తూ చూడండి, నేను పవన్ కళ్యాణ్తో, మహేష్తో మల్టీస్టారర్స్ చేశాను. గోపాల గోపాల యావరేజ్, అజ్ఞాతవాసి డిజాస్టర్ అని అంటారు కదా, కానీ ఇప్పుడు చిరంజీవి గారితో ఇది బ్లాక్బస్టర్ గ్యారంటీ. లెక్కలు మారుస్తాం, బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొడతాం. ఇక్కడ ప్రతి సీన్లో హీరోయిజం ఉంటుంది, నేను చేసినట్టు ప్రతి పాత్రలోనూ మైనస్ కాదు ప్లస్ అవుతాను. సినిమా ప్రమోషన్ మరియు కాల్ టు యాక్షన్ ట్రైలర్ చూశారా? పాటలు విన్నారా? అంచనాలు బాంబిక్. థమన్ మ్యూజిక్, అనిల్ డైరెక్షన్. ఇది మూడు వందలు కోట్లు కాదు, ఇంకా ఎక్కువ గ్రాస్ వసూళ్లు తెస్తుంది. సంక్రాంతికి థియేటర్లకు వస్తారు, ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తారు. ఇక చేరణ్ తో నటిస్తే లెక్క సరిపోతుంది, మీ హ్యాపీనెస్ తప్పుగా ఉంటుంది. Thanks అందరికీ.